రాష్ట్రంలో చెక్ డ్యాములు కూలిపోతున్నాయి వరుసగా. మొన్న tanugula దగ్గర కూలింది, ఇప్పుడు అడవి సోమన్పల్లిలో ఇంకొక చెక్ డ్యామ్ కూలిపోయింది. అయితే ఇదంతా కూడా కేవలం నాణ్యత లేకపోవడం వల్ల కొట్టుకపోయినాయని చెప్పి అధికార పార్టీ ఆరోపిస్తూ ఉన్నది. కానీ ఆ మొన్నటి ఘటన కావచ్చు, ఇప్పుడు అడవి సోమన్పల్లిలో జరిగిన ఘటన కావచ్చు, రెండు చెక్ డ్యాములలో కూడా అధికారులు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఇది ఖచ్చితంగా పేల్చేసిర్రు, జిలెటిన్ స్టిక్స్ పెట్టి పేల్చేసిర్రు వీటిని అని చెప్పి అధికారులే రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చారు పోలీసులకి. దానికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ కూడా ఇప్పుడు బయటకు వచ్చింది. అడవి సోమన్పల్లికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి అధికారి అక్కడ ఉన్నటువంటి అధికారియే ఏఈ నిఖిల్, నీటిపారుదల శాఖ ఏఈ నిఖిల్ ఒక కంప్లైంట్ ఇచ్చిండు పోలీసులకి. దాని ఆధారంగానే పోలీసులు ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసిర్రు. ఎఫ్ఐఆర్ నెంబర్ వచ్చేసి one eighty by twenty twenty five. ఇది ఎఫ్ఐఆర్ adavisomapalli ఘటనకు సంబంధించి నమోదైనటువంటి ఎఫ్ఐఆర్. ఇది జయశంకర్ భూపాలపల్లి జిల్లా కొయ్యూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇందులో క్లియర్గా అదే చెప్తా ఉన్నారు, దుండగులు పేల్చేసిర్రు దాన్ని అని చెప్పి ఇందులో క్లియర్గా మెన్షన్ చేసిర్రు. పద్దెనిమిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున ఏఈ నిఖిల్ రాసినటువంటి లేఖ ఇది. శ్రీత గౌరవనీయులైన station house officer Koyyuru Malharrao మండలం గారికి ఆర్య విషయము: మంథని మండలంలోని adavisomapalli గ్రామ శివారులోని మానేరు వాగుపై నిర్మించిన నిర్మాణించిన చెక్ డ్యామును ధ్వంసం చేసిన వారిపై ధ్వంసం చేసిన వారిపై అది దాంతో అది పోలేదు, ధ్వంసం చేసిర్రు ఎవరు చేసిన వారిపై తగు చర్యలు తీసుకున్నట గురించి ఫిర్యాదు. నా మనవి ఏమనగా, నేను మడిపెల్లి నిఖిల్, మంథని మండలం ఇరిగేషన్ శాఖలో సహాయ కార్యనిర్వాహక అధికారి పనిచేయుచున్నాను. మంథని మండలంలోని adavisomapalli గ్రామ శివారులోని మానేరు వాగుపై చెక్ డ్యామును రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ప్రారంభించి రెండు వేల ఇరవై మూడులో పూర్తి చేయడం జరిగింది. మరియు రెండు వేల ఇరవై నాలుగులో సైడు వల్ల పూర్తి చేయడం జరిగినది. ఈ చెక్ డ్యాం ద్వారా సుమారు వెయ్యి ఎకరాల సాగు జరుగుతున్నది. తేదీ పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రోజున ఉదయం సుమారు పదకొండున్నర గంటలకు స్థానిక రైతులు నాకు ఫోన్ ద్వారా చెక్ డ్యాం ధ్వంసమైనదని తెలపడం జరిగింది. వెంటనే నేను మరియు మా సిబ్బందితో వెళ్లి చెక్ డ్యాంను పరిశీలించగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా మల్హర్రావు మండలంలోని సుమారు నూట యాభై మీటర్ల పొడవున ధ్వంసమై ఉన్నది. ఈ యొక్క చెక్ డ్యాము రెండు వేల ఇరవై మూడులో సుమారు పన్నెండు లక్షల క్యూసెక్ల వరదను తట్టుకొని నిలబడ్డది. రెండు వేల ఇరవై మూడులో సుమారు పన్నెండు లక్షల క్యూసెక్ల నీళ్లను పన్నెండు లక్షల క్యూసెక్ల వరదను కూడా తట్టుకొని నిలబడ్డదంటది, నిలకడగా ఉంది. కానీ ఇప్పుడు ఏ వరద లేకున్నా ధ్వంసం అవడం అనుమానకరం. ఈ చెక్ డ్యామును గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారని అనుమానం కలదు. క్లియర్గా ఉన్నది ఆయన దాంట్లో. ఈ చెక్ డ్యామును గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసినారని అనుమానం కలదు. ఇట్టి విషయాన్ని మా పై అధికారుల దృష్టికి తెలియజేసి దరఖాస్తు ఇస్తున్నాను. ధ్వంసమైన చెక్ డ్యాం ఫోటోలను జతపరచనైనది. కావున నాయందు దయతలచి adavisomapalli గ్రామ శివారులో మానేరు వాగుపై నిర్మించిన చెక్ డ్యాంను ధ్వంసం చేసిన వారిపై తగు చర్యలు తీసుకోగలరని నా మనవి. ఏఈ నిఖిల్, సహాయ కార్యనిర్వాహక అధికారి, ఇరిగేషన్ శాఖ, sub division number one, Manthani, Peddapalli జిల్లా. ఇది కథ.
ఎవడు పేలుస్తున్నాడు వరుసగా చెక్ డ్యాంలు? వచ్చేది ఎండాకాలం, నీళ్ళని ఆపితే భూగర్భ జలాలు పెరుగుతాయి, పంటలకు కొంత నీళ్లు పనికొస్తాయి, సమ్మర్లో నీళ్ళకి ఇబ్బంది రాకుండా ఉంటుంది రైతులకి. కానీ కరెక్ట్గా వానకాలం పంట అయిపోయి యాసంగి పంట మొదలయ్యే టైంలోనే వరుసగా చెక్ డ్యాంలన్నీ పేలిపోతాయి ఒకదాని తర్వాత ఒకటి. అంటే నాణ్యత లేకుండా కొట్టుకుపోతే మొత్తం కొట్టుకుపోవాలి. ప్లస్ గతంలో పన్నెండు లక్షల క్యూసెక్ల వరదను కూడా తట్టుకున్నదే అని చెప్పి అధికారి లెటర్లో రాసింది. నిజంగా అది నాణ్యత లేకుంటే అంత వరద వచ్చినప్పుడు కొట్టుకొని పోవాలి, అసలు నామరూపాలు లేకుండా పోవాలి. పన్నెండు లక్షల క్యూసెక్ల వరద అంటే మామూలు కాదు, మొత్తం కొట్టుకొని పోవాలి చెక్ డ్యామ్ అంతా కూడా. కానీ అప్పుడు కొట్టుకుపోలేదు, అప్పుడు నిలకడగా ఉన్నది. కానీ ఇప్పుడు ఎట్లాంటి వరద లేదు, ఏం లేదు, చాలా తక్కువ నీళ్ళతోటి ఉన్నది. అది ఉన్నప్పుడు పేలిపోయింది. దానికి ఏం కారణం ఉంటుంది? గతంలో ఆ సనుగుల దగ్గర పేలిపోయినప్పుడు ప్రభుత్వం పోయి ప్రభుత్వం ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు పోయి చెప్తారు అసలు అది పేలిపోలేదు, ఏదో నీళ్లు కింద నుంచి ఏదో బుంగపడి కూలిపోయింది అని చెప్తా ఉన్నారు. బుంగపడిపోతే కొంత కుంగినట్టు అవుతుంది, కానీ మొత్తం తునా తునుకలు ఏదైతే కాంక్రీటు నిర్మాణం ఉంటుందో అది కంప్లీట్గా తునా తునల తునకలు అయిపోయి ముక్కలు ముక్కలుగా పడ్డది అక్కడంతా కూడా. ఆ జిలిటన్ స్టిక్స్ కావచ్చు, గతంలో ఒకసారి జరిగినప్పుడు కూడా ఆ జిలిటన్ స్టిక్స్ దానికి వాటిని హోల్స్ చేస్తారు ఆ జిలిటన్ స్టిక్స్ పెట్టడానికి, అవి అవన్నీ కూడా కనిపించినాయి అక్కడ క్లియర్గా. వాళ్ళు వీడియోలు అవన్నీ తీసి బయట పెట్టారు. కౌశిక్ రెడ్డి కూడా బయట పెట్టిండు అవన్నీ, హరీష్ రావు కూడా విజిట్ చేసిండు.
వాళ్ళకు ఉపయోగపడే చెక్ డ్యామ్ మాకెంతో గుడికి, రామభద్ర గుడికి కూడా వాటర్ సోర్సెస్ బాగున్నాయి. ఈ దీని కింద పొలాలు కూడా దాదాపు ఆరు వేలు ఏడు వేల ఎకరాలు కూడా రైతులు బాగుపడేది. కట్టినని దుండగులు ఈ ఇసుక మాఫీ వల్లనే, ఇసుక మాఫీ వాళ్ళే దీన్ని కూలగొట్టినని బహుఘోటంగా మేము చెప్పడం జరుగుతుంది.
ముఖ్యంగా కాంగ్రెస్ హయాంలో చెరువులను పేల్చివేత, చెక్ డ్యాంల పేల్చివేత నిత్యకృత్యం అయిపోయింది. గతంలో హుసేన్ మియా వాగు మీద ఒక చెక్ డ్యాంను పేల్చడానికి ప్రయత్నం చేశారు. నిర్మల్ జిల్లా స్వర్ణ వాగు మీద ఒక చెక్ డ్యాంను పేల్చేశారు. ఈరోజు మానేరు నది మీద ఆనాటి బీఆర్ఎస్ హయాంలో ఈ ప్రాంత రైతుల కోరిక మేరకు ఇరవై నాలుగు కోట్లతో కట్టిన చెక్ డ్యాంను రాత్రికి రాత్రే ఇసుక మాఫియా పేల్చివేశారు.
గౌరవనీయులు పెద్దలు పెద్దపల్లి శాసనసభ్యులు ఇలా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ ఏమని పెట్టిండ్రు? ఇలా హరీష్ రావు గారు అది బ్లాస్ట్ చేసినట్టు మీరు చూపిస్తే నేను శాశ్వతంగా రాజకీయాలకి దూరంగా ఉంటా, లేకపోతే మీరు రాజ మీరు దూరంగా ఉంటారా అని అడిగాను. ఎస్, పెద్దపల్లి ఎమ్మెల్యే గారికి నేను ఆయన విసిరిన సవాల్ని kcr గారి నాయకత్వంలో హరీష్ రావు గారి పక్షాన ఆయన సవాల్ని నేను స్వీకరిస్తా ఉన్నాను. ఇవాళ మీరు విజయరమణారావు గారు ఖచ్చితంగా రాజకీయాల నుంచి మీరు తప్పుకోవాలి.
ఇప్పుడు మీకు ఆ బ్లాస్ట్ చేసిన జెలిటన్స్ పెట్టిన వీడియో, ఆ tanugula మానేరు మీద ఏదైతే చెక్ డ్యామ్ మీద కట్టిర్రో, చెక్ డ్యామ్ మానేరు మీద కట్టిన ఆ చెక్ డ్యామ్ని బ్లాస్ట్ చేసిన వీడియో ఇప్పుడు మీడియా ద్వారా యావత్ telangana లో ఉన్న రైతులందరికీ కూడా అర్థమైన విధంగా ఇలా వీడియో చూపిస్తా. ఒక్కసారి ఆ వీడియో ప్లే చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక్కసారి ఆ వీడియో చూడండి. ఆడ చూడండి ఏ విధంగా ఆడ హోల్ పడ్డదో, ఆ జెలిటన్ స్టిక్స్ పెట్టిందో, ఆ హోల్ లోపల జెలిటన్ స్టిక్స్ పెట్టింది. అక్కడి నుంచి మొత్తం ఉన్న వైరింగ్ అది కింద మీరు క్లియర్గా కనబడతా ఉంది. ఆ వేడి మీరు మొత్తం కూడా చూడొచ్చు, వెరీ వెరీ క్లియర్గా కనబడతా ఉంది. దాంతో అది ఏ విధంగా బ్లాస్ట్ చేసిరో, ఏ విధంగా మొత్తము పచ్చలు పచ్చలు అయిందో ఒక్కసారి ఆ చెక్ డ్యామ్ మీరు అందరు కూడా చూడొచ్చు. ఇవాళ మరి విజయరమణారావు గారు, మీరు ఇవాళ చెప్పిన, మీరు పొద్దున ఇచ్చిన సవాల్ని మేము స్వీకరించినాం, మేము ఇప్పుడు వీడియో చూపించినాం. మీరు శాశ్వతంగా రాజకీయాల నుంచి ఇప్పుడు తప్పుకునే దమ్ము ధైర్యము, మీ మాట మీద నిలబడే దమ్ము ధైర్యం మీకు ఉన్నదా? లేకుంటే మీ ముఖ్యమంత్రి అయిన revanth reddy గారు ఎట్లయితే అబద్ధాలు ఆడతాడు, మాటలు దాటేస్తాడో, అదే విధంగా మళ్ళీ మీరు మాటలు దాటేస్తారా?
సో దీనికి అంటే పేలుస్తున్నారు అనడానికి పర్ఫెక్ట్ ఆధారాలు ఉన్నాయి. కానీ గవర్నమెంట్ మాత్రం అసలు పేల్చట్లేదు, నాణ్యత లోపంతో కూలిపోతున్నాయని ప్రభుత్వం చెప్తా ఉంది. సరే, కూల్చి అది నాణ్యత లోపంతో పోయిందా ఎట్లా పోతుందని దాని మీద ఒకటి రెండు పోయినప్పుడు దాని మీద ఎంక్వైరీ మొదలు పెట్టాలి. కానీ వీళ్ళు జస్ట్ ఇక్కడ కూడా పొలిటికల్ ఆరోపణలు ప్రత్యారోపణలు తప్పితే ఎందుకు వీళ్ళ మీద ఇప్పటివరకు ఎక్కడ కూడా చర్యలు తీసుకోలేదు? అసలు దాని మీద పేల్చినోడు ఎవడు, ఎవడు అట్లా చేస్తా ఉన్నాడు అనే దాని మీద కూడా ఇప్పటివరకు ఎంక్వైరీ జరగలేదు, ఎక్కడ జరుగుతలేదు. మొన్నటి ఇష్యూ మీద హరీష్ రావు కూడా పోయి వచ్చిన తర్వాత కూడా మరి ఏం జరిగిందో తెలుస్తలేదు. ప్రతిపక్షం అంతా మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి అయినా ఆయన పోయి వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం నుంచి ఏం రెస్పాన్స్ లేదు. సో ఇప్పుడు ఇంకొక ఘటన జరిగింది. ఇట్లా మానేరు నది మీద చాలా చెక్ డ్యామ్లు ఉన్నాయి గత ప్రభుత్వ హయాంలో కట్టినాయి. మరి ఇంకా రేపు రేపు ఇంకెన్ని చెక్ డ్యామ్లు పేలిపోతూ ఉంటాయి. ఇట్లా కోట్ల రూపాయలు వెచ్చించి కట్టినటువంటి చెక్ డ్యామ్లు అన్నీ కూడా ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి పేల్చుకుంటూ పోతూ ఉంటే గ్రౌండ్ వాటర్ ఉండదు. సమ్మర్ వచ్చేసరికి సాగునీళ్ళే కాదు, పక్కన ఉన్నటువంటి ఊర్లకు తాగునీళ్ళ కష్టాలు కూడా వస్తాయి. చెక్ డ్యామ్ కట్టడం వల్ల అక్కడ నీళ్ళు ఆగితే భూగర్భంలోకి నీళ్ళు ఇంకుతాయి, ఇంకి పక్కన ఉన్నటువంటి బావుల్లోకి కావచ్చు బొర్రలోకి ఊట వస్తుంది, నీళ్ళ తిప్పలు ఉంటాయి. కానీ ఇట్లా చేయడం వల్ల అది పోతుంది ఇది పోతుంది, మొత్తం పోయి ఇప్పుడు మళ్ళీ ప్రజలకు నీళ్ళ కష్టాలు వస్తున్నాయి. సరే మీరు మంచినీళ్ళు ఇస్తారా ఇయ్యరా సమ్మర్లో ప్రభుత్వం ఏం చేస్తారో పక్కన పెడితే కనీసం ఉన్న వాటిని కూడా లేకుండా చేస్తూ ఉన్నారు. మరి ఇది ఇసుక మాఫియా చేస్తూ ఉన్నదా, లేకుంటే గత ప్రభుత్వం మీద బురదల్లడానికి ఇంకో వాళ్ళు చేస్తూ ఉన్నారా? అంటే గతంలో మేడిగడ్డను కూల్చేసిరని బీఆర్ఎస్ ఆరోపించింది. సో అట్లనే మరి ఇప్పుడు చెక్ డ్యామ్లు కూడా వేల్చేసి బీఆర్ఎస్ పార్టీ మీద ఇంకొక బదనాం మోపి చేయడానికి ఈ ప్రయత్నాలు ఏమైనా జరుగుతూ ఉన్నాయా? వరుసగా జరుగుతున్నటువంటి ఘటనలు ఏదో ఒకటి రెండు జరిగితే ఏదో అనుకోవచ్చు, కానీ వరుసగా జరుపుకుంటూ పోతా ఉన్నాయి ఇట్లాంటి. సో అందుకని దీని మీద చాలా అనుమానాలు కలుగుతూ ఉన్నాయి.
ఈ బ్లాస్టింగ్లు, ఈ జిలటిన్లు చూస్తా ఉంటే ఆనాడు కాంగ్రెసే కుట్ర చేసిందేమో, మేడిగడ్డ దగ్గర కూడా గిలటిన్లు పెట్టిండ్రేమో, బ్లాస్ట్ చేసిండ్రేమో అని అనుమానాలు కూడా బలపడతా ఉన్నాయి.
అధికారులేమో అనుమానం ఉన్నది, దుండగులే పేల్చేసిరు అని అధికారులు చెప్తా ఉన్నారు. ప్రభుత్వం ఏమో లేదు లేదు నాణ్యత లోపం అని ప్రభుత్వం చెప్తా ఉంది. అక్కడ వాస్తవ పరిస్థితులు కూడా పేల్చేసినట్టే ఉంటున్నాయి. ఒక దౌర్భాగ్యపూరితమైనటువంటి రాజకీయం. చెక్ డ్యాములు పేల్చేసి రైతుల పుట్టగొట్టి, నీళ్ళు ప్రజల పుట్టగొట్టి ఎందుకు ఇంత చిల్లర రాజకీయాలు నడుస్తున్నాయో telangana లో అర్థమవుతుంది. మరి ఏం సాధిస్తారో దీంతో? రైతులకు ప్రజలకు నీళ్ళు నీళ్లు లేకుండా ఇబ్బందులు పెట్టి కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం అధికారంలో ఉండడానికి, పాత ప్రభుత్వం మీద బురదల్లడానికి ఇన్ని ఇబ్బందులు పెట్టి ఇన్ని చిల్లర రాజకీయాలు చేసి ఏం చేస్తారు అనేది అర్థం కాని పరిస్థితి. నిజంగా చే ఇసుక వ్యాపారులే చేస్తుంటే, ఇసుక మాఫియానే చేస్తుంటే ప్రభుత్వం స్పందించాలి. అక్కడ ఇసుక వ్యాపారం చేసేటోడు ప్రభుత్వానికి తెలిసే ఉంటుంది. అంతా అధికార పార్టీ వాళ్ళే ఉంటారు మెజారిటీగా. ప్రతిపక్షం ఉన్న వాడిని నెగలనీయరు. అక్కడ అధికార పార్టీ వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళ మీద ఎవడుంటాడో వెతికి చర్యలు తీసుకోవాలి. కానీ అధికార పార్టీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మీద కేసులు ఎట్లా పెడతారో చేయరు. సో దాని ఇష్యూని అంతా కూడా పక్కన పెట్టేసి కేవలం నాణ్యత లోపంతో పోతున్నాయని చెప్పి ఇంకొక మొదలుపెట్టి బురద జల్లే కార్యక్రమం. ఎటు వచ్చి ప్రజలకే ఇబ్బంది, ప్రజలకు రైతులకు వీళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు తప్పితే అక్కడ ఎవడు పేలుస్తున్నాడు? ఇంత బాజాప్తా జిలటన్ స్టిక్స్ ఆనవాళ్ళు, ఆ కేబుల్ ఆనవాళ్ళు, ఆ డ్రిల్లింగ్ చేసిన ఆనవాళ్ళు ఉన్నా కూడా చర్యలు తీసుకోకపోవడం ఇది ఖచ్చితంగా ఏదో కుట్ర జరుగుతూ ఉందో చెక్ డ్యాంల మీద. సో రైతులు చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు మీరే పోయి కావలి కాసుకోరు చెక్ డ్యాంలను. ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రభుత్వం పేల్చేసే ఉద్దేశంతో ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఇప్పటివరకు చర్యలు లేవు కాబట్టి ఖచ్చితంగా మీరే పోయి మీ ఊరు దగ్గర ఉన్నటువంటి చెక్ డ్యామ్ను కాపాడుకోరు. లేకుంటే మీకే తాగు సాగు నీళ్ళ కష్టాలు వస్తాయి సమ్మర్లో. ఇప్పుడు అవి కట్టడం వల్ల మీకు ఎంత ఉపయోగం అయిందో మీకు తెలుసు. కాబట్టి మీరే రోజు వారానికి ఒకరా ఇద్దరు ఇట్లా వంతుల వారు చేసుకొని పోయి చెక్ డ్యాంల కాడ మీరే కావాలి కాయండి. ఇసుకోడు వస్తాడా, ఇంకోటి వచ్చి పేలుస్తున్నాడా, లేకపోతే ఎవరన్నా ఇంకెవరైనా దొంగని పంపించి బాంబులు పెట్టి బ్లాస్ట్ చేస్తున్నారా, ఏం చేస్తున్నారు అనేది మీకే దొరికిపోతాడు దొంగడ. పోయి మీరే ఒక గస్తీ కాసుకొని మీ చెక్ డ్యాంలో మీరే కాపాడుకోరు. ఎందుకంటే మీకు జీవనోపాధి లేకుండా పోతుంది రేపు. మత్స్యకారులకు కావచ్చు, రైతులకు కావచ్చు, అందరికి జీవనోపాధి లేకుండా పోతుంది. కాబట్టి మీరే పోయి ఆ చెక్ డ్యాంలను కాపాడుకోరు, మీరే కావాలి కాసుకోరు. ప్రభుత్వం వాటిని కాపాడే ఉద్దేశం లేదు, ప్రభుత్వానికి కూల్చే ఉద్దేశమే ఉన్నట్టుగా ఈ వరుస సంఘటనలు ప్రభుత్వం మాట్లాడుతున్నటువంటి మాటలను బట్టి అర్థమవుతా ఉన్నది.